నమస్తే, V News Telangana కి స్వాగతం. ప్రభుత్వము కేవలం చదువే కాదు, క్రీడలకు కూడా అధిక ప్రాధాన్యం ఇచ్చి స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా నెలకొల్పడం జరిగిందని ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ అన్నారు. ఓయూసీ గ్రౌండ్ లో భగత్ సింగ్ తొంభై నాలుగవ జయంతిని వర్ధంతిని పురస్కరించుకుని ఏఐవైఎఫ్ హైదరాబాద్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ కు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నరసింహ ముఖ్య అతిథులుగా హాజరై టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువకులను క్రీడల వైపు ఎక్కువగా మొగ్గు చూపాల్సిన అవసరం ఉందన్నారు. అంతేకాకుండా భగత్ సింగ్ జీవిత చరిత్రను కూడా యువతకు వివరించాలని, స్పోర్ట్స్ యూనివర్సిటీకి మన హైదరాబాద్ నుండి ఇలాంటి టోర్నమెంట్ క్రికెట్ క్రికెట్ ఆడి ఈరోజు టీ ట్వంటీ కప్పు గెలుచుకున్న క్రియాశీలక పాత్ర పోషించిన సిరాజ్ కూడా ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్లో ఆడి ఈరోజు ఇండియా జట్టుకి ఇండియాకు పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఇండియా తరపున ఆడి గెలిపించడం జరిగిందన్నారు. సిరాజ్ లాంటి వాళ్లను కింది స్థాయి నుంచి వచ్చిన ప్రతి క్రీడాకారుని ప్రభుత్వం గుర్తించి పెద్ద ఎత్తున నజరానా గానీ ప్రోత్సాహంగానే ఇవ్వడం జరుగుతోందన్నారు. ఇప్పుడు నిర్వహించిన టోర్నమెంట్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను గాని టీంను గాని గుర్తించి మాకు ఈ రిఫర్ ఆ రిఫర్ చేసినట్లయితే స్పోర్ట్స్ యూనివర్సిటీ తరపున వారికి ఇంకా ప్రోత్సాహం కల్పించే విధంగా కృషి చేస్తామని హామీనిచ్చారు. క్రీడల్లో ఆడిన ప్రతి ఒక్కరూ కూడా ఒక స్పోర్టింగ్ స్పిరిట్ తో ముందుకు వెళ్లాలని సూచించారు. క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు మొదటి బహుమతి పదివేల రూపాయలతో, రెండవ బహుమతి ఐదు వేల రూపాయలతో షీల్డ్లను బహుకరించారు. క్రీడల్లో నిర్వహించిన ఏఐవైఎఫ్ టీంకు ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు.
ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కేవలము చదువే కాదు, చదువుతో పాటు క్రీడలు కూడా ఉండాలని చెప్పని స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా పెట్టడం జరిగింది. ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీకి ఎంతో మంది మన హైదరాబాద్కి వెళ్ళి కూడా ఇట్లనే ఇటువంటి కొన్ని టోర్నమెంట్స్ లో క్రికెట్ ఆడి ఈ రోజు టీ ట్వంటీ కప్ గెలుపుకి క్రియాశీలక పాత్ర పోషిస్తున్న సిరాజ్ కూడా ఇట్లనే కొన్ని చోట్ల క్రికెట్ టోర్నమెంట్స్ ఆడి ఈ రోజు ఇండియా జట్టుకి ఇండియా పేరు ప్రతిష్టల్ని పెంచే విధంగా సిరాజ్ ఇండియా టీంలో ఆడి గెలిపించడం జరిగింది. అసొంటి సిరాజ్ ని నిఖత్ జరీన్ వంటి కింది స్థాయికి వచ్చిన వారిని కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించి ఈరోజు పెద్ద ఎత్తున నజరానా గాని వారికి సంబంధించి ప్రోత్సాహం కూడా ఏదైతే కల్పించడం జరుగుతుంది. దానితో పాటు ఈ టీమ్స్ లో క్రియాశీలకంగా ఆడిన వారు కానీ ఏదైతే బలంగా ఇంకా ఫర్దర్ గా కూడా స్పోర్ట్స్ లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్పనిసరిగా వారి నేమ్స్ కానీ ఆ టీమ్స్ ని కూడా మీరు మాకు రిఫర్ చేస్తే స్పోర్ట్స్ యూనివర్సిటీ తరఫున కూడా వారికి ఇంకా ప్రోత్సాహం కల్పించే విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, క్రీడల్లో ఆడిన ప్రతి ఒక్కరం కూడా ఒక స్పోర్టివ్ స్పిరిట్ తోటి ఆడాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ముప్పై మంది టీమ్స్ ఆడితే అందులో the best top two అనేది ఫైనల్ కి చేరుకోవడం జరుగుతుంది. సరే, గెలవడము ఓడడం అనేది ఒక ఆస్పెక్ట్. సరే, ఉన్న ముప్పై ముప్పై మంది గెలవలేరు, సరే ముప్పై ముప్పై మంది ఓడిపోలేరు. గెలుపు అనేది ఒకరికి ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఒక స్పోర్టివ్ స్పిరిట్ తోటి ఈ యొక్క క్రీడల్ని తీసుకోవాలని చెప్తూ, ఏదైతే ఫైనల్ మ్యాచ్ ఆడడానికి వెయిట్ చేస్తున్న ఆ రెండు టీమ్స్ కి కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటారు. విద్యార్థుల పక్షాన అందరి పక్షాన హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఏదైతే మీలో మీతో పాటు ఒక విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా ఉండి ఈ రోజు మీ అందరి యొక్క సపోర్ట్ తోటి, మీ అందరి యొక్క ప్రోద్బలంతో మీరందరూ సహకరించి అందరము కలిసికట్టుగా నడిచి ఈరోజు మీ మధ్యలో ఉన్న ఒకరిని శాసన మండలికి పంపించడం జరిగింది. మీ అందరూ దాన్ని గుర్తించి మీలో ఒకరిగా మీ సోదరుగా నన్ను గుర్తించి ఈరోజు మీ యొక్క ఈ లాస్ట్ డే నన్ను ఆహ్వానించినందుకు ఏదైతే మీకు మీ అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఎన్నో ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి, దానితో పాటు విద్యార్థులకి యువకులకి ఏ సమస్యలు వచ్చినా మీరు ప్రశ్నించే గొంతుక లెక్క మీరు ఉండాలి. ప్రభుత్వ పక్షాన మీరు ఏదైతే మా దృష్టికి తీసుకొని వచ్చిన సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వానికి మీకు మధ్యలో, ఎందుకంటే విద్యార్థి నాయకునిగా స్థాయికి వెళ్ళి రోజు ఎమ్మెల్సీ స్థాయికి వచ్చిన ఒక వారధిగా తప్పనిసరిగా ఉండి గతంలో ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు జరగకుండా మీకు ప్రభుత్వానికి మధ్యలో ఒక వారధిగా ఉంటూ తప్పనిసరిగా విద్యార్థుల యువకుల యొక్క సమస్యల పరిష్కారానికై తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఏదైతే మూడు రోజులకి వెళ్ళి ఏదైతే త్రీ డేస్కి వెళ్ళి వేరే కౌన్సిల్ ఉండడం వల్ల అనివార్య కారణాల వల్ల నేను రాలేకపోయినా దానికి మా సోదరులు ధర్మేంద్ర గారికి క్షమించమని చెప్పి కోరుకుంటూ మరొకసారి నన్ను ఆహ్వానించాను. మీ అందరికి కూడా ఏఐఎఫ్ ఏఐవైఎఫ్ బృందం అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ముప్పై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని హైదరాబాద్ జిల్లా ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో గత పదమూడు తారీఖు నుండి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. ఈరోజు ఫైనల్ మ్యాచ్ ఉన్నది. ఈ యొక్క ఏర్పాటు చేయడం అనేటటువంటిది నిజంగా కూడా యువతరం లోపల ఒక ఈ స్పోర్ట్స్ ఆడడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటాడు. రేపు భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించడానికి, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడతాడు. మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా ఈ సందర్భంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఏముందంటే, ఈ దేశంలో యువతరం దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు స్పోర్ట్స్కు దూరంగా ఉన్నారు. దూరంగా ఉండడం వల్లనే ఈరోజు ఆత్మహత్యలు ఎక్కువ పెరగడం అనేటటువంటి జరుగుతున్నది. గతంలో ఎప్పుడు ఇట్లా లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు యువకుడు, ప్రతి దాంట్లో మేము స్పోర్ట్స్కు సంబంధించినటువంటి కాంప్లెక్స్లు కూడా కడతామని చెప్తున్నాడు. కాబట్టి ముఖ్య సపరేట్గా స్పోర్ట్స్కు బడ్జెట్ అలాట్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి యువతరాన్ని అంతా కూడా ఏదో క్రికెట్ కాకుండా క్రికెటా, కబడ్డీయా, బాక్సింగా, రెజ్లింగ్లా ఏదో ఒక దాంట్లో ఉండేటటువంటి పద్ధతిలో చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా భగత్ సింగ్ చరిత్రను కూడా యువతరానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అతి చిన్న వయసులో అతను ఉరికంబం నుండి తప్పించుకునే అవకాశం ఉన్నా కూడా నేను ఉరికంబం ఎక్కుతాను, ఈ దేశంలో ఉన్నటువంటి యువతరాన్ని అంతా మేలుకొల్పుతాననేటటువంటి పద్ధతిలో అతను నవ్వుతూ ఉరికంబం ఎక్కినటువంటి చరిత్ర భగత్ సింగ్ ఉంది. కాబట్టి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఏఐవైఎఫ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.